Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఇప్పుడు శ్రావణ మాసము 16వ తారీఖు వరలక్ష్మీ వ్రతం, అంటే రెండవ శుక్రవారము నాడు వరలక్ష్మీ వ్రతం అనేటువంటిది మనం చేసుకుంటాము. ఇది ప్రతి సంవత్సరము శ్రావణ మాసము రెండవ వారం చేసుకోవటము అనాదిగా వస్తూ ఉండేటువంటి సాంప్రదాయం. అయితే ఇది ఎవరు చెప్పారు అంటే మహాలక్ష్మీదేవియే, వరలక్ష్మీదేవే. ఆమెకు మనం కథలో చెప్పుకుంటాము, చారుమతీదేవికి పలానా రోజు నువ్వు చెయ్యి, నీకు మేలు జరుగుతుంది అని చెప్పింది అని మనం వ్రత కథల్లో వింటూ ఉంటాం. ఈ శ్రావణ మాసము అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి మాసము అనేటువంటిది మనం గుర్తించాలి. అందువల్లనే కదా మరి మనం చేసుకుంటున్నాము. అందుకనే ఎవరెవరు వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరటానికి మనకు అమ్మవారు మూలదేవత ఎప్పుడూ కూడా. ఏ స్వామిని చూసినా మొట్టమొదట లోకమాత జగజ్జనని అమ్మవారే మొట్టమొదట ప్రాధాన్యత. ఆ తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా సృష్టించి తాను ఎలా నడుచుకోవాలి అనేటువంటి ఇదంతా కూడా చేసిందని మనం చెప్పుకుంటున్నాం పురాణాల్లో. అందువల్ల మొట్టమొదట అమ్మవారే కాబట్టి అందుకనే మనము మాతృదేవోభవ అని మొట్టమొదట మనము తల్లిని పూజించుకోవాలి అనేటువంటిది కూడా సాంప్రదాయం. ఆ తర్వాతనే ఇంట్లో ఎవరైనా. అందుకే ఇల్లాలు అనేటువంటిది కూడా, ఇల్లు అనంగానే ఎంత డబ్బు పెట్టి యజమాని కట్టించినా ఇల్లాలు అనేటువంటిదే, ఇంటికి దీపం ఇల్లాలు అనేటువంటిది వస్తూ ఉన్నది. ఇలా అన్ని చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అందువలన పరమ ప్రీతికరమైనటువంటి మాసము అమ్మవారికి కాబట్టి మనకు ఏ వాంఛలు ఏ కోరికలు మనము కావాలి అని అనుకున్నా మనకు కోరికలు మామూలుగా చెప్పుకుంటూ ఉంటాము. మనకు మన జాతకము ప్రకారముగా మనము చూసుకొని పలానా ఇష్టి కోసమని కోరుకుంటూ ఉంటాము. అదే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రోజు వరలక్ష్మీ వ్రతం అనేటువంటిది జరుగుతూ ఉండేటువంటిది జరుగుతూ ప్రపంచమంతా చేసుకుంటూ ఉంటారు. ఎంతోమంది చాలామంది రెండవ వారము నోములు నోచుకుంటూ ఉంటారు, ఈ వ్రతాలు చేస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో అమ్మవారు అందరి ఇళ్లల్లోనూ కొలువై ఉంటుంది కదా. అప్పుడు మరి మనము కావాలనుకునేటువంటి కోరికలు అన్నీ కూడా ఆ సమయంలో కోరుకుంటే తప్పకుండా తీరుస్తుంది అనేటువంటి దాంతోనే మనం చేసుకుంటూ ఉంటాం ఏ పూజ చేసినా. అందున వరలక్ష్మి, వరాలు ఇచ్చేటువంటి లక్ష్మీదేవి వరలక్ష్మి అదే కదా. అందుకని ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మీ పూజ అనేటువంటిది శుక్రవారం నాడు వేకువజామున్నే పొద్దున్నే లేచి ఇల్లు వాకిలి అంతా కూడా శుభ్రముగా అలుక్కుని మరి ఆ పూజా మందిరములో గోమయముతో అలికి పంచరంగుల దీంతో ముగ్గులు పెట్టుకొని ఒక పీట కానీ లేదా మండపము కానీ తెచ్చి పెట్టుకొని అక్కడ అమ్మవారిని కూర్చోబెట్టుకుని కలశము కూడా పెట్టుకుంటాం. ఎంత అమ్మవారిని మనము పెట్టుకున్నా కూడా ఒక చెంబులో టెంకాయ తమలపాకులు అన్నీ పెట్టి మనము కలశం అనేటువంటిది చేసుకుంటాం. అమ్మవారిని మాత్రమే పూజిస్తూ ఉండినా కూడా లక్ష్మీ నారాయణ స్వామి దేవతాభ్యో నమః అనేటువంటి పదము తప్పకుండా వాడతాం మనం. ఎందుకు అంటే మహాదేవ్యే చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అని చెప్పుకుంటున్నాము కదా. అందువలన లక్ష్మీదేవి వరలక్ష్మీ వ్రతము చేస్తున్నా కూడా కలశము రూపంలో మనము అమ్మవారిని స్వామివారిని ఇద్దరినీ ఆవాహన చేసుకోవడం జరుగుతుంది. అది ఎలాగా అంటే ఇప్పుడు శివలింగం ఉంటుంది, పరమేశ్వరుడు పైన లింగాకారం అంటే పానమట్టము అంతా కూడా మనము అమ్మవారు అని చెప్పుకుంటున్నాము కదా. అలాగే కలశము అంటే లక్ష్మీదేవి నారాయణ స్వామి ఇద్దరూ కలిసి ఉంటారు అనేటువంటి భావనతో కలశము పెట్టుకోవడం జరుగుతుంది గాక. అలా పెట్టుకుని వ్రతము ఎవరెవరి శక్తి అనుసారము వాళ్ళు వ్రతము చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. పువ్వులు కావాల్సినటువంటివన్నీ తెచ్చుకుంటారు.
మామూలుగా పిండి వంటలు చేస్తారు. చేసి నివేదన అనేటువంటిది అమ్మవారికి చేయటము ఎవరి శక్తి కొద్దీ, శక్తి ఉన్నంతలో వెండి చెంబు పెట్టుకొని చేసుకునేటువంటి వాళ్ళు, లేదా రాగి చెంబు పెట్టుకొని చేసుకునేటువంటి వాళ్ళు కలశము, అలాగే లేదా మట్టి చెంబులాగా మట్టి పాత్ర పెట్టుకొని చేసుకునేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. శక్తి భక్తి ప్రధానము. ఇక్కడ ఎవరు చిత్తశుద్ధిగా పరమశ్రద్ధతో వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించుకుంటారో వాళ్లకు అమ్మవారు పరిపూర్ణముగా అనుగ్రహిస్తుంది అని ఆ చారుమతీదేవికి అమ్మవారు స్వయముగా కలలో కనపడి చెప్పిన విధానముగా ఆమె చేసింది కాబట్టే ఆమె ఆ వ్రతమంతా కూడా పూర్తి అయిన తర్వాత అలా ప్రదక్షిణ చేస్తే గల్లు గల్లుమని కాళ్లకు గజ్జలు వెండి వచ్చాయి అని, ఇంకొక ప్రదక్షిణ చెయ్యంగానే బంగారు నగలన్నీ కూడా ఆమె అలంకార భూషితురాలై ఉంది అని, మూడవ ప్రదక్షిణ చెయ్యంగానే ఇల్లంతా కూడా ఊరంతా కూడా బంగారుమయమై గోడలు ప్రాకారాలన్నీ కూడా బంగారుమయమైంది అని మనం వ్రతకథల్లో వింటున్నాం. చెప్తారు పండితోత్తములు అందరూ కూడా ఈ వ్రతము చేయిస్తూ ఉన్నప్పుడు ఆ కథను అందరికీ వివరించడం జరుగుతుంది. అంటే ఆమె ఎంత శ్రద్ధగా చేసింది, అన్నీ ఆమె ఉండి చేయలేదు కదా, ఆమె పేదరాలు కదా. మరి పేదరికంలో ఉండేటువంటి ఆమె ఈనాడు పెట్టుకునేటువంటి వెండి పాత్రలు కానీ ఇంకొకటి కానీ అవన్నీ ఏమీ కాదు. మట్టి ప్రమిదలు, మట్టి పాత్రలో కలశము పెట్టుకోవటము, పసపంతా కూడా పట్టించి బొట్టు పెట్టి చేసుకోవటము, చిత్తశుద్ధిగా ఎవరైతే చేసుకుంటారో వాళ్లకు తప్పకుండా అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణముగా కలిగి తీరుతుంది అనటానికి ఈ శ్రావణ మాసములో చేసుకునేటువంటి వరలక్ష్మీ వ్రతం అనేటువంటి వ్రతమే మనకు తార్కాణము. మనకు ఈ వ్రతాన్ని అందుకే మనము భక్తి, శ్రద్ధ ఇవి రెండూ ఉండాలి. ఇవి రెండూ లేకుండా ఏదో మొక్కుబడిగాను మనము నలుగురికి మనము చేసేటువంటి విధానము చూపించుకోవాలి అనేటువంటి దాంతో చేయడము కానీ అట్లాంటివి చేయరాదు. అలాగని నలుగురిని పిలవరాదని కాదు దాని అర్థం. పిలవాలి, పిలిచి ముత్తైదువలను మీకు చేతనైనంత వరకు తాంబూలాదులు ఇచ్చి అందరి యొక్క మన్ననలు కూడా పొందాలి కూడా. ఎందుకంటే ఈ వ్రతం అనేటువంటిది మనకు మాత్రమే కాదు, మనము చేస్తూ ఉండేటువంటిది అందరూ లోకమంతా కూడా అందరూ సంతోషముగా ఉండాలి అనేటువంటి దాంతో మనం చేసుకుంటాం. మనము బాగుండాలనే చేసుకుంటాం. అందులో అయితే అందరికీ మేలు జరిగేట్టుగా చూడు తల్లి అని ఎప్పుడైతే వేడుకుంటామో అందరి మేలు కోరుకుంటాము కాబట్టి లోక కళ్యాణార్థం మనకు మేలు జరుగుతుంది. నేను మాత్రమే బాగుండాలి, ఇంకెవరూ బాగుండకూడదు అనేటువంటి భావనతో ఈ రోజుల్లో ఎవరూ అట్లాంటివి చెయ్యరు. ఒకవేళ ఆ అభిప్రాయంతో చేసుకోరాదు అనేటువంటిది మాత్రమే సూచనప్రాయముగా తెలియజేయటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది గాక. అందుకని ఈ మాసములో ఈ వరలక్ష్మీ వ్రతం అనేటువంటిది 16వ తారీఖు అంటే పౌర్ణమికి ముందుగా వచ్చేది శుక్రవారము. పౌర్ణమికి ముందుగానే ఎందుకు చేసుకోవాలి అంటే చంద్రుడు అమ్మవారికి సోదరుడు, పూర్ణ చంద్రుడై ఉంటాడు. అంటే మనస్సు కూడా పరిపూర్ణమైనటువంటి ఉత్సాహముతో చాలా సంతోషముగా వెన్నెల అనేటువంటిది ఉంటుంది. పూర్ణ చంద్రుడు ఉంటాడు కాబట్టి, చంద్రుడు మనఃకారకుడు కాబట్టి చిత్తశుద్ధిగా మనస్సుతో ఎవరైతే పరిపూర్ణంగా చేసుకుంటారో, మరి చంద్రుడి యొక్క వెలుగు ఎలా ఉంటుంది రాత్రిపూట? నిజంగా లైట్లు అవసరమా? ఏ లైట్లు అవసరము లేకుండా చంద్రుడి యొక్క వెలుగు పరిపూర్ణముగా ఉంటుంది. అలాంటి వెలుగులు ఈ వ్రతము చేసినటువంటి దాని వలన మీ జీవితంలోకి అలాంటి వెలుగు వస్తుంది వెంటనే అనేటువంటి భావనతోనే పౌర్ణమికి ముందుగా వచ్చడి శుక్రవారము నాడు మాత్రమే చేసుకోవాలి అని చెప్పారు. కానీ కొంతమంది కుదరక మూడవ వారము నాలుగవ వారము కూడా చేసుకుంటూ ఉంటారు. ఏమీ తప్పు కాదు. శ్రావణ శుక్రవారాలు 4 వారాలు అత్యంత ప్రీతికరమైనటువంటివే అమ్మవారికి. ఈ శుక్రవారాలు ఏ శుక్రవారము చేసుకున్నా మంచిదే. కానీ ఎక్కువ మనకు మంచిది ఏమిటి అంటే రెండవ వారం అనేటువంటిది తెలియజేస్తూ ఉంటాము. ఇక ఈరోజు నిజంగా కూడా పరిపూర్ణముగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేసుకుంటారో వాళ్లకు వాళ్ళ కుటుంబంలో తప్పకుండా మేలు జరిగి తీరుతుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. మామూలుగా మనము 12 రాసుల వాళ్ళు కూడా ఎన్నో కోరికలతో మాకు ఇవి జరగాలి, ఉద్యోగాలు రావాలి, లేదా త్వరగా వివాహాలు కావాలి, కుదరాలి వివాహాలు, లేకుంటే మంచి ఉద్యోగం రావాలి, లేదా స్టేట్స్కు వెళ్ళాలి, చదువులో ఉత్తీర్ణత కావాలి, వ్యాపారాలు బాగా జరగాలి అనేటువంటివి అనేకానేక రకాల కోరికలు ఉంటాయి. అయితే ఏ ఏ రాశి వాళ్ళు ఈ వరలక్ష్మీ వ్రతము రోజు అమ్మవారికి ఏమి సమర్పించుకుంటే మీకు మీ కోరికలు సత్వరమే నెరవేరుతాయి అనేటువంటి దానికి ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. ఆ విధముగా పాటించండి, తప్పకుండా మీకు అమ్మవారి అనుగ్రహము ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారము అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజు గనక మీ మీ రాసుల వాళ్ళు అమ్మవారికి ఇది సమర్పించుకుంటే తప్పకుండా మీకు ఖచ్చితముగా విజయము లభించి తీరుతుంది మీ జీవితాల్లో అనేటువంటిది నేను తెలియజేస్తూ ఉన్నాను. తులారాశి వాళ్ళు మీ మీ కోరికలు సత్వరమే నెరవేరాలి, మీ వాంఛ నెరవేర్చుకోవాలి, మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోవాలి అని గనక మీరు అనుకుంటే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి శుక్రవారము నాడు మీరు అమ్మవారికి సమర్పించుకోవాల్సినటువంటిది ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే ఆకుపచ్చ రవిక గుడ్డ, ఆకుపచ్చది ఉంటుంది. ఆ రవిక గుడ్డ, అరకిలో బియ్యము, అరకిలో కందిపప్పు, ఎంతో కొంత దక్షిణ తీసుకువెళ్ళి అమ్మవారికి సమర్పించండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఒక మహాద్భుతము మీ జీవితంలో జరిగి తీరుతుంది గాక.